మిర్చి ఇవ్వలేదన్న కోపంతో తోటి జవాన్లపై కాల్పులు జరిపిన జవాన్. దీంతో ఇద్దరు జవాన్లు అక్కడికక్కడే మృతి. అయితే ఈ విషయాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
మిర్చి ఇవ్వలేదన్న కోపంతో జవాన్ల మధ్య మొదలైన ఘర్షణ కాల్పులకు దారితీసింది. ఓ జవాన్ తోటి జవాన్లపై కాల్పులు జరపడంతో ఇద్దరు చనిపోగా మరొకరు గాయపడ్డారు. ఈ ఘటన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బలరాంపూర్ జిల్లా బూత్హి సీఏఎఫ్ ఛత్తీస్గఢ్ ఆర్మడ్ పోలీస్ పదకొండవ బెటాలియన్లో బుధవారం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు బెటాలియన్లోని జవాన్లంతా భోజనాలు చేస్తున్నారు. ఈ టైంలో మిర్చి ఇవ్వాలని అజయ్ సిదర్ అనే జవాన్ భోజనం వడ్డిస్తున్న జవాన్ను అడిగాడు. దీంతో అతడు నిరాకరించాడు. అయితే ఈ విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరగగా భోజనం వడ్డిస్తున్న జవాన్కు గార్డు కమాండర్ అంబూజ్ శుక్లా మద్దతుగా నిలిచాడు. అజయ్ సిదర్ భోజనం పూర్తి చేసిన అనంతరం తన రివాల్వర్తో అంబూజ్ శుక్లాను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపాడు. దీంతో శుక్లా రెండు కాళ్లలోకి, అతడి పక్కనే ఉన్న రూపేష్ పటేల్, సందీప్ పాండే శరీరంలోకి బుల్లెట్లు దూసుకెళ్లాయి. రూపేష్ పటేల్ స్పాట్లోనే చనిపోగా హాస్పిటల్కు తరలిస్తుండగా మార్గ మధ్యంలో సందీప్ పాండే చనిపోయాడు. గార్డు కమాండర్ అయినటువంటి అంబూజ్ శుక్లా కుస్మి పీహెచ్సిలో ఫస్ట్ ఎయిడ్ చేసిన అనంతరం అంబికాపూర్ హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. దీంతో సమాచారం అందుకున్న బలరాంపూర్ ఎస్పీ రాజేష్ అగర్వాల్ సిఏఎఫ్ క్యాంపుకు చేరుకున్నారు. కాల్పులు జరిపిన జవాన్ అజయ్ సిదర్ను అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇలాంటి మరెన్నో వార్తల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.